హలో అండి, welcome back to Joy Designers. ఈరోజైతే ఒక చిన్న వీడియో అనమాట. ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పటికైతే కుదిరింది. నాకు జరిగిన కొన్ని స్కామ్స్ గురించి నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. అందరూ ఆన్లైన్లో ట్రస్ట్ చేయాలి అంటే ఇప్పుడు మేము ఇట్లా వీడియోలో చూపిస్తాము, మిమ్మల్ని ఎలా ట్రస్ట్ చేయాలి మీరు పంపించకపోతే అని 100 క్వశ్చన్స్ అడుగుతారు. మీకు అంటే నార్మల్గా క్లయింట్స్కి కూడా ఇట్లాంటివి చాలా, అంటే కొంతమంది వెండర్స్ ఉంటారు కదా, నిజంగానే అమౌంట్ తీసుకొని ప్రోడక్ట్ పంపిరు. సో వాళ్ళకి కూడా ఆ డౌట్ ఉంటుంది, బట్ మాకు కూడా జరుగుతాయి. అది మీకు చెప్పాలని వీడియో అనమాట. ఎలా జరిగింది, ఏంటి, ఎన్ని జరిగాయి, ఏం జరిగాయి అన్నది క్లియర్గా చెప్తాను అనమాట. ఫస్ట్ అసలు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటుంది. ఫస్ట్ ఏంటంటే ఫోన్పే స్కామ్ అనమాట. ఏంటంటే ఫోన్పేలో స్కానర్ స్క్రీన్ షాట్ పెట్టేస్తారు. స్క్రీన్ షాట్ పెట్టేసేసి మా పేమెంట్ అయిపోయింది అంటారు. ఒకవేళ మేము హడావిడిలో ఉన్నాం అనుకోండి, చూసుకోము, మాకు స్క్రీన్ షాట్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటాం, కానీ అకౌంట్లో వచ్చిందా లేదా అన్నది అంత క్లియర్గా చెక్ చేసుకోమన్నమాట ఒక్కొక్కసారి. అట్లా ఒక క్లయింట్ ఏం చేశారంటే స్క్రీన్ షాట్ సెండ్ చేశారండి. స్క్రీన్ షాట్ సెండ్ చేసినాక ఆ రోజు నార్మల్గానే నేను ఆర్డర్ బుక్ చేసుకున్నాను. ప్యాకింగ్ ఒకటి చేయలేదు, ఆర్డర్ బుక్ చేసుకున్నాను. అంటే నేను ఇంకొక బుక్లో నోట్ చేసుకుంటూ అట్లా నోట్ చేసుకున్నాను ఏమొచ్చాయని. ఇంకొక క్లయింట్ అడిగితే కూడా నేను అది అయిపోయిందని చెప్పాను. తర్వాత ఒకసారి దేనికో ఎవరికో అమౌంట్ సెండ్ చేస్తే అమౌంట్ చూస్తే అమౌంట్ రాలేదు. నేను వాళ్ళకి మళ్ళీ ఒకసారి ఆ అమౌంట్ గురించి అడిగాను అనమాట. లేదండి నేనైతే వేసేసాను, చూసుకోండి చూసుకోండి అన్నారు. మళ్ళీ ఇంకొకసారి అడగడం జరిగిందనమాట. వెంటనే బ్లాక్ చేసేసారు. ఇది ఒక స్కామ్ అండి, మెయిన్ ఎక్కువ నడుస్తుంది. మెయిన్ మాలా చేసేవాళ్ళు కూడా ఎవరైనా వీడియో చూస్తే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఫోన్పేలో స్క్రీన్ షాట్స్ పెట్టేస్తున్నారు కానీ అది ఫేక్ అనమాట, రియల్వి కాదు. ఒకవేళ మీకు అమౌంట్ ఎవరైనా సెండ్ చేసినట్టయితే ఇట్లా ఆన్లైన్లో మీరు అకౌంట్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి క్లియర్గా. అప్పుడే మనకి అమౌంట్ వచ్చిందా లేదా అని అర్థమవుతుంది. స్క్రీన్ షాట్ చూసేసి మనకి అమౌంట్ పడింది అనేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోకండి. మెయిన్ ఇదండి. నాకు ఇట్లా 3 టైమ్స్ జరిగింది. ఫస్ట్ టైం లైట్ తీసుకున్నాను, సెకండ్ టైం థర్డ్ టైం చెప్పాలి చెప్పాలి అనుకుంటున్న వీడియోలో మర్చిపోతున్నా. ఈరోజైతే చెప్పేసాను అనమాట. సెకండ్ టైం కూడా ఇంకొక క్లయింట్ కూడా సేమ్ ఇట్లనే చేశారు. స్క్రీన్ షాట్ సెండ్ చేశారు. వెంటనే నేను అడిగిన వెంటనే వాళ్ళు బ్లాక్ చేసేసారు. వేసామని కూడా ఇంకొక సమాధానం ఏం లేదు, వెంటనే బ్లాక్ చేశారనమాట. ఇంకొకటి ఇంకో విధంగా స్కామ్స్ ఎట్లా జరుగుతాయి మాకు అంటే, బొటిక్కి వస్తారు, పర్టికులర్ ఫ్యాబ్రిక్ శారీస్ ఏమో ఒకటి తెచ్చుకుంటారనమాట. స్టిచ్ చేయించుకున్నాక ఆ స్టోరీ ఈ స్టోరీ చెప్పేసి పట్టుకొని వెళ్ళిపోతారు, అమౌంట్ పే చేయరండి. ఏదో మేము ఊరికే రెడీ అయ్యి కూర్చొని వీడియోస్ తీసేస్తాము, పోస్ట్ చేసేస్తాము, వీళ్ళకి సేల్ అయిపోతే అమౌంట్ వచ్చేస్తాయని చాలామంది అనుకుంటారు. 100% రాంగ్. చాలా కష్టం ఉంటుందండి, ప్రతి దాని వెనకట్ల చాలా కష్టం ఉంటుంది. ఇంకా ఇలాంటి వాళ్ళైతే చాలామంది ఉంటారు. ఏంటంటే చాలా ఇబ్బంది పెడుతుంటారు. వాళ్ళ వర్క్ 100% చేయించుకుంటారు. వాళ్ళు తీసుకెళ్ళిపోతారు, వేసుకుంటారు, స్టేటస్లు పెట్టుకుంటారు, బర్త్డేస్కి యూజ్ చేసేసుకుంటారు, ఆ బట్టలు అన్నిటికీ వేసుకుంటారు. మా దగ్గర ఏదో ఒక రీజన్ చెప్పేసి పట్టుకెళ్ళిపోయి 1 రూపీ కూడా పే చేయరనమాట. మ్యాక్సిమం నేను ఎవరిని అట్లా వదిలిపెట్టను. బట్ ఆ ఎంత తెలివిగా చేశారంటే ఆ క్లయింట్ 15 మీటర్స్ నెట్ ఒకటి తీసుకొచ్చారండి. దానికి డార్క్ కలర్ క్రేప్ లైనింగ్ తీసుకొచ్చారు. నెట్ అంటే మీకు ఐడియా ఉంది కదా, అందరూ సాటిన్ కింద సాటినే యూజ్ చేస్తాం, క్రేప్లు అలాంటివి ఏమి యూజ్ చేయమన్నమాట. ఆమె అది తెచ్చారు. ఇది బాగోదండి అంటే కూడా లేదు మాకు అదే కావాలన్నారు. మనం అట్లనే 15 మీటర్స్లో రాదండి, సింగిల్ లేయరే వస్తుంది అంటే ఓకే అన్నారు. మాధవి అండి ఆమె name, JKC college, Guntur JKC college దగ్గర. ఎంత వర్స్ట్గా బిహేవ్ చేశారంటే తను, నిజంగా అండి చాలా అంటే చాలా బాధగా అనిపించింది ఫస్ట్ టైం నాకు. వామ్మో బొటిక్ రన్ చేస్తా ఇలాంటివన్నీ ఫేస్ చెయ్యాలా అని అనిపించిన రోజు అండి తను చీట్ చేసినప్పుడు మాత్రం. చాలా తెలివిగా చీట్ చేసింది. నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చింది, మంచి ప్యాటర్న్లో స్టిచ్ చేయించుకుంది. మరలా నేను చెప్పింది అది కాదు ఇది కాదు అని చెప్పి కహానీలు చెప్పి, ఒక్కసారి నాకు అర్జెంట్ అండి, నాకు హెల్త్ బాగాలేదు, కళ్ళు తిరుగుతుంది, నేను కార్లో ఉన్నాను, నాకు డ్రెస్ తీసుకొచ్చి ఇవ్వండి అన్నది. డ్రెస్ తీసుకొచ్చినాక పే చేస్తారా అంటే నేను ఇంటికి వెళ్ళి కన్ఫామ్గా చేస్తా అన్నారు. ఇంటికి వెళ్ళి బ్లాక్ చేసేసారనమాట. మాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని కార్లో తిరిగితే గొప్ప కాదండి. మీరు చేయించుకున్న వర్క్కి మీరు ఎంత వర్త్ అంత అమౌంట్ పే చేయాలి. ఎందుకంటే మేము కూడా ఇక్కడ ఇంట్లో ఫ్యామిలీస్ని సఫర్ చేస్తా, కిడ్స్ని సఫర్ చేస్తాం, ఇంట్లో మేనేజ్ చేసుకొని వచ్చి ఇక్కడ ఎంత కష్టపడి చేస్తున్నాము, దానికి వర్త్ జీరో కూడా లేకపోతే మనకి ఎట్లా అండి చెప్పండి. వర్త్ అన్నదే ఉండదు. ఇట్లనే చేస్తారు, స్టిచ్ చేయించుకుంటారు, తీసుకెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళు స్టేటస్లు పెట్టుకుంటారు, మంచిగా వేసుకొని తిరుగుతారు, అన్నీ చేస్తారు. బట్ ఏదో ఒక రీజన్ అయితే చెప్పేస్తారనమాట. ఆమె మాధవి జేకేసీ కాలేజ్ దగ్గర ఆమె వల్ల అయితే చాలా సఫర్ అయ్యాను. అట్లాంటి వాళ్ళు ఇంకొకసారి దయచేసి రావద్దండి. ఇంకొక దగ్గర ఇంకొకరికి కూడా అలా చీట్ చేయొద్దు. ఎందుకంటే ఎవరిదైనా కష్టమే అండి. ఒక రూపాయి వాల్యూ అన్నది అందరికీ తెలియాలి. మీరు అట్లా చీట్ చేసి వెళ్ళిపోయినంత మాత్రాన ఈ రోజుతో అయిపోదు కదా, రేపు మిమ్మల్ని ఇంకొకరు చీట్ చేస్తారు. ఇట్లాంటి స్కామ్స్ అనేవి చాలా ఉన్నాయన్నమాట. నేను ఫేస్ చేసిన వాటిలో కొన్ని చెప్తున్నాను. ఇది సెకండ్ది కదా. థర్డ్ ఏంటంటే నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో ఒక శారీ 550 రూపీస్ ఆ శారీ గురించి ఎంక్వైరీ వచ్చింది. ఓకే అన్నాను, అవైలబుల్ అన్నాను. సరే నా ఫోన్పే నెంబర్ పెట్టమన్నారు. నెంబర్ పెట్టి నేను ఇంకో డీటెయిల్ చెప్పేలోగా వాళ్ళు 5500 ట్రాన్స్ఫర్ చేసేసాము, ఫాస్ట్గా మిగతా బ్యాలెన్స్ వేసేసేయండి, ఫాస్ట్గా వేసేసేయండి, చాలా హడావిడి చేశారనమాట. ఆ పర్సన్ ఢిల్లీలో అంట, ఢిల్లీ అని అడ్రస్ ఏదో ప్రొవైడ్ చేసేసారు.
ఎక్కువ అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోయిందండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి అని. అసలు మనకి చెక్ చేసుకోవటానికి కూడా వాళ్ళు ఛాన్స్ ఇవ్వరండి. మనం టక్మని ఓకే క్లయింట్ కదా మన గురించి తప్పుగా అనుకుంటారని ట్రాన్స్ఫర్ చేసామంటే ఇంకా అయిపోయింది, మన అకౌంట్లో ఉన్న అమౌంట్ అంతా ఖాళీ అయిపోతాయి. లేదంటే ఆ అమౌంట్తో ఇక అది స్కామ్ అయిపోతుంది అనమాట, వాళ్ళు ఇంకా బ్లాక్ చేసేస్తారు. ఇట్లా 2 times 2 members నేను ఇంకా అడుగుతూ ఉంటే కూడా వాళ్ళు చెప్పట్లేదు. ఫస్ట్ అమౌంట్ వేయండి, అమౌంట్ వేయండి అంటున్నారు. నాకు ఇలాంటి స్కామ్స్ అన్నీ తెలుసండి అని ఒక మెసేజ్ చేశాను అనమాట. వెంటనే బ్లాక్ చేసేసి వ్యానిష్ మోడ్లో పెట్టేస్తారు. అంటే పైన మెసేజెస్ ఏమి మనం కంప్లైంట్ చేయడానికి కూడా ఏమి ఉండదు ఇన్స్టాగ్రామ్లో, వ్యానిష్ మోడ్లో పెట్టేశారనమాట. ఇది ఒక స్కాము. ఇట్లా చాలా టైప్స్ ఆఫ్ స్కామ్స్ మాకు కూడా జరుగుతాయండి. క్లయింట్స్గా మీకే కాదు మాకు కూడా జరుగుతాయన్నమాట. మేము ఇంత కష్టపడి వీడియోస్ చేసి, ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేసి, ఇంత టైం ఇన్వెస్ట్ చేసి కూడా ఇట్లాంటివి చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. మేము కూడా ఈ స్కామ్స్ గురించి నేను ఎప్పటి నుంచో చెప్పాలి చెప్పాలి అనుకుంటే అవ్వలేదు. సో ఈ చిన్న వీడియో అయితే చేశాను. అట్లా ఎప్పుడు చేయొద్దండి. మీరు ఎక్కడైనా నా దగ్గరే కాదు ఎక్కడ స్టిచ్ చేయించుకున్నా మీరు చేయించుకున్న దానికి అమౌంట్ వెంటనే ఇవ్వటానికి ట్రై చేయండి. మీ దగ్గర అమౌంట్ లేకపోతే వాళ్ళు అడ్జస్ట్ చేసుకోండి 2-3 డేస్, అంతేగాని ఇట్లా స్కామ్ చేసి పట్టుకెళ్ళిపోవటం వల్ల మా మీద ఒక నిందేయటం అట్లాంటివి మాత్రం దయచేసి చేయొద్దు. ఫోన్పే స్కామ్స్ కూడా అండి, దయచేసి అట్లా చేయొద్దండి. ఇప్పుడు చాలామంది ఉంటారండి, ఇంట్లో ఏదో ఒకటి గడవటానికే కదా చేసుకుంటారు. అంటే నా గురించి అని కాదు, చాలామంది ఉంటారు ఏదో ఒకటి గడవటానికి చేసుకుంటారు. లేదా చిన్న చిన్న షాప్స్కి వెళ్ళి కూడా మీరు ఫేక్ ఫోన్పే యూజ్ చేస్తున్నారు. అది ఎంత తప్పు అండి, చాలా తప్పు కదా అది. ఇట్లాంటి స్కామ్స్ అయితే దయచేసి చేయొద్దండి. ఇంకొకసారి ఎవరైనా చేస్తే వాళ్ళ నెంబరు, ఫోన్ నెంబర్ అంతా డీటెయిల్స్ అన్నీ కూడా నేను యూట్యూబ్లో అయితే పెట్టేస్తాను. ఒక స్వీట్ వార్నింగ్ అనమాట ఇది. అండ్ ఆఫ్లైన్లో వచ్చే వాళ్ళకి కూడా చెప్తున్నాను, దయచేసి వచ్చి అన్నీ స్టిచ్ చేయించేసుకొని హడావిడి చేసి డ్రెస్ పట్టుకెళ్ళిపోయేసి మళ్ళీ బ్లాక్ చేసేయటం, అమౌంట్ పే చేయకపోవటం, మమ్మల్ని ఇబ్బంది మాత్రం పెట్టొద్దండి. ఎవరి కష్టం వాళ్ళకు ఉంటుంది. మీరు ఎంత బడ్జెట్లో చేయించగలరో అంతే బడ్జెట్లో చేయించుకోండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను లాస్ట్లో, ఒక అమ్మాయి అడ్వాన్స్ వేశారండి, జస్ట్ 500 అడ్వాన్స్ పే చేశారు. నా చేత 3000 రూపీస్ ఫ్యాబ్రిక్ కొనిపించారనమాట. ఆమె మెజర్మెంట్స్ ఇచ్చి ఆమె మెజర్మెంట్స్లోనే మనం స్టిచ్ చేసాము. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడా కాస్ట్లీది తెప్పించింది. 3000 రూపీస్ ఫ్యాబ్రిక్ అయింది. నాకు స్టిచ్చింగ్ కూడా అవుతుంది కదా, స్టిచ్చింగ్కు ఇంకో 1500 అయింది. అట్లా 4500 అయింది. ఆమె 500 నాకు పే చేసింది. తర్వాత ఇప్పటికి వచ్చి నాకు 6 మంత్స్ అయిందండి. ఇప్పటికీ కూడా మీ ఆర్డర్ అయిపోయిందండి అంటే నాకు కొంచెం టైం ఇవ్వండి, మాకు బాగాలేదు, ఇంట్లో వాళ్ళకి బాగాలేదు అని చెప్పింది. నిజమేనేమో అని చెప్పి నేను 2 మంత్స్ కూడా వెయిట్ చేశాను. థర్డ్ మంత్కి కూడా ఆమె అసలు రెస్పాండ్ కావట్లేదు అనమాట. ఇప్పుడు వాళ్ళ మెజర్మెంట్లో వాళ్ళకి నచ్చిన మోడల్లో స్టిచ్ చేయించినప్పుడు ఇంకొకరికి ఫిట్ కూడా అవ్వదు అది.
ఎలా అండి ఇది? మాకు ఫ్యాబ్రిక్, నేను కొనుక్కున్న ఫ్యాబ్రిక్ వేస్ట్, కస్టమైజేషన్ అంతా వేస్ట్ కదా. మీకు పర్టికులర్గా కావాలి ఆ డ్రెస్ అనుకుంటేనే కస్టమైజ్ చేయించుకోండి, లేకపోతే చేయించుకోవద్దు. అంతేగాని ఒక 500 పే చేసేసి మా చేత ఒక 5000 స్పెండ్ చేయించి అది వేస్ట్, మీకు యూస్ కాదు, మాకు యూస్ కాదు కదా. దయచేసి ఇట్లాంటివి ఏమి చేయొద్దండి, రిక్వెస్ట్ అనమాట ఇది. ఈ స్కామ్స్ గురించి నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకున్నా చెప్పేస్తాను. Thank you so much అండి. మన ఛానల్లో అయితే చాలా వీడియోస్ ఉంటాయండి, మంచి మంచి కస్టమైజేషన్ వీడియోస్ ఉంటాయి, మంచిగా ప్యాటర్న్స్ అన్నీ చేపిస్తాము, మంచి శారీస్ వీడియోస్ ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూసేసి మీకు ఏమైనా కావాలి అంటే ఆర్డర్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అండ్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అయిపోండి. Thank you.